పోతిన మహేష్ వ్యాఖ్యలపై J S P Andhra zone convener Budida Shankar react అయ్యారు. జనసేన పార్టీని సర్వనాశనం చేసిన వ్యక్తి పోతిన అన్నారు శంకర్. పోతిన రాజీనామాతో జనసేనకు పట్టిన దరిద్రం పోయిందన్నారు శంకర్. విజయవాడలో జనసేనకు ఒకరోజు ముందుగానే ఉగాది వచ్చిందన్నారు ఆయన. గుంటూరు, విశాఖల్లో కార్పొరేటర్ సీట్లు గెలిచిన జనసేన విజయవాడలో ఓడిందన్నారు. పోతిన మహేష్ అసమర్థతతోనే విజయవాడలో ఈ దుస్థితి తలెత్తిందన్నారు శంకర్. కేశినేని నానితో పోతిన లోపాయికారి ఒప్పందం చేసుకున్నారు కాబట్టే వైసీపీ నుంచి ప్యాకేజ్ తీసుకుని కోవర్టుగా మారారన్నారు శంకర్. పోతిన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నాలుక కోస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు శంకర్.
ఇప్పుడు కూడా కరప్షన్ ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచే వైకాపా నేతలతో టచ్లో ఉండి గత ఎన్నికల్లో నువ్వు పోటీ చేసినప్పుడు కేశినేని నానితో ఒప్పందం, నువ్వు ఈ పార్టీలోనే ఉండని, ఆ రోజు కూడా నీకు అన్ని విధాలా సహకరించింది కేశినేని నాని. నువ్వు వైకాపా కోవర్టివి ఫస్ట్ నుంచి కూడా. కాకపోతే మా పెద్దలు మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ దృష్టికి ఎన్నిసార్లు వెళ్ళినా పోనేలే పోనేలే అని సర్దుకుంటాడనుకొని ఎన్నోసార్లు చెప్పారు. ఎప్పుడు కూడా కరప్షన్ ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచే వైకాపా నేతలతో టచ్లో ఉండి గత ఎన్నికల్లో నువ్వు పోటీ చేసినప్పుడు కేశినేని నానితో ఒప్పందం, నువ్వు ఈ పార్టీలోనే ఉండని, ఆ రోజు కూడా నీకు అన్ని విధాలా సహకరించింది కేశినేని నాని. నువ్వు వైకాపా కోవర్టివి ఫస్ట్ నుంచి కూడా. కాకపోతే మా పెద్దలు మనోహర్ గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ దృష్టికి ఎన్నిసార్లు వెళ్ళినా పోనేలే పోనేలే అని సర్దుకుంటాడనుకొని ఎన్నోసార్లు చెప్పారు.
పోతిన మహేష్ ఇంతకు ముందు ఏం వ్యాఖ్యలు చేశారో ఒకసారి చూద్దాం.
ఖచ్చితంగా రాబోయే ఆరు నెలల్లోనో పన్నెండు నెలల్లోనో జనసేన పార్టీ అడ్రస్ గల్లంత అవుతుంది. అది మీ చేతుల్లోంచి కావాలనే తెలుగుదేశం పార్టీ చేతికి ఇచ్చేశారు. ఖచ్చితంగా జనసేన పార్టీ ప్రజారాజ్యం పార్టీ టూ అయి తీరుతుంది.
ఇది పోతిన మహేష్ వర్షన్. అయితే పోతిన మహేష్ వ్యాఖ్యలపై J S P Andhra zone convener Badida Shankar react అయ్యారు. జనసేన పార్టీని సర్వనాశనం చేసిన వ్యక్తి పోతిన అన్నారు శంకర్. పోతిన రాజీనామాతో జనసేనకు పట్టిన దరిద్రం పోయింది. విజయవాడలో జనసేనకు ఒకరోజు ముందుగానే ఉగాది వచ్చిందన్నారు శంకర్. గుంటూరు, విశాఖలో కార్పొరేటర్ సీట్లు గెలిచిన జనసేన విజయవాడలో ఓడింది. పోతిన మహేష్ అసమర్థతతోనే విజయవాడలో ఈ దుస్థితి తలెత్తిందన్నారు శంకర్. కేశినేని నానితో పోతిన లోపాయికారి ఒప్పందం కుదుర్చుకున్నారన్నారు. వైసీపీ నుంచి ప్యాకేజ్ తీసుకొని కోవర్టుగా మారారన్నారు. పోతిన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నాలుక కోస్తామన్నారు శంకర్.
నా దగ్గర అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. నువ్వు ఎక్కడ మాట్లాడుకున్నావో, ఎక్కడికి వెళ్ళావో, ఏం జరిగిందో. నిన్న కూడా మళ్ళీ నువ్వు అన్నావే లింగమనేని రమేష్ నాకు హామీ ఇచ్చాడని. నిన్న కూడా లింగమనేని రమేష్ ఇంటికి వెళ్ళావు, నువ్వు కాళ్ళ పడ్డావు, నాకేదో కొద్ది పైకి ఇప్పించండి అని. ఇవన్నీ మాకు తెలీదా? పోతిన మహేష్, నీ నీ పని నువ్వు చేసుకో, నీ పార్టీ నువ్వు చేసుకో. జనసేన జోలికి ఈ రోజు నుంచి అందుకని వస్తే జన సైనికులు జనసేనను కాపాడుకొని నిన్ను రాజకీయంగా పిచ్చి కుక్కను కొట్టినట్టు కొడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.